మామిడి రైతులందరికీ ఈ Farming Consultant ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం లాస్ట్ we అంటే లాస్ట్ మంత్లో మనం ఫస్ట్ స్ప్రేగా మామిడిలో చేయాల్సినటువంటి పదమూడు సున్నా నలభై ఐదు లీటర్ నీటికి పది గ్రాములు, boron one gram per litre, అలాగే ఏదైనా పురుగు ఉంటే ప్రొఫెనోఫాస్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ ఇలా రికమెండ్ చేసాం. అందులో నీమ్ ఆయిల్ ఫస్ట్ స్ప్రేలో నీమ్ ఆయిల్ ఖచ్చితంగా ఉండాలని మనం చూసుకున్నాం. ఎందుకంటే ఆ పురుగు అనేది గుడ్డు పెట్టి దాని యొక్క నెక్స్ట్ జనరేషన్ మనం క్లోజ్ చేయడం కోసం దాన్ని మనం ప్రిఫర్ చేసినాం. ఇప్పుడు సెకండ్ స్ప్రే టైం వచ్చిందండి. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణలో కూడా రాష్ట్రంలో ఎక్కువ శాతం పూతల కన్నా కూడా ఎక్కువ కొత్త ఆకే రావడం అనేది జరుగుతుంది. మరి ఇలాంటి సందర్భంలో మరి రైతు ఇప్పుడు ఏ స్ప్రేలు చేస్తే బాగుంటుంది, మరి ఆ పూతని రప్పించుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి అనేది ఈ యొక్క వీడియోలో మీరు క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుంటారు. సో ఇప్పుడు ఏంటంటే లాస్ట్ మంత్ అక్టోబర్లో చివరిలో వర్షాలు రావడం వల్ల మనకి వన్ మంత్ లేట్ అయిపోయింది ఈ యొక్క ఫ్లవరింగ్ అనమాట. సో దాని కారణంగానే ఈ వర్షాలు ఎక్కువై ఆ కొత్త ఆకు అనేది ఇప్పుడు వస్తుంది. సో అది ముదిరి మళ్ళీ మనకు పూత రావాలంటే at least one or two months పట్టవచ్చు. మేబీ డిసెంబర్ చివర లేదంటే జనవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ కల్లా ఈ ఇగుర్లు వచ్చినటువంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అలా ఇగురు వచ్చిన వాటికి మళ్ళీ మనం పూత రప్పించుకోవడానికి అవకాశం అయితే మోస్ట్లీ ఉంటుంది. మీరు అంటే మనకి ఇంకా టైం ఉంది పూత రావడానికి. కొంత ఏరియాలో అంటే పర్టిక్యులర్గా ఎలాంటి కండిషన్స్ మెయింటైన్ అయ్యి ఉన్నాయంటే సెప్టెంబర్ నుంచి వర్షాలు లేకుండా తోటంతా దున్ని మంచిగా డ్రై కండిషన్లో ఉన్నటువంటి తోటల్లో పూత వచ్చింది. అది అంతటా కాదు, ఎవరైతే ఇలాంటి కండిషన్స్లో ఉన్నారో అలాంటి వాళ్ళకి పూత వచ్చింది. వారు మాత్రం కొంత ఉంది, ఎక్కువ కాదు. సో వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళకందరికి కూడా కొత్త ఆకు రావడం, ఈ ఫ్లవరింగ్ అనేది డిలే అవ్వడం జరుగుతూ ఉంది. సో మరి ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేగా మామిడిలో ఏం చేసుకుందాం? రెండవది, ఎవరికైతే పూత వస్తుంది అనే వాళ్ళు మాత్రం ఒక తడి పెట్టుకోవచ్చు, నీటి తడి పెట్టుకోవచ్చు. వస్తుంది అని మనం కన్ఫర్మ్ చేసుకుంటే కనుక, అది లేత ఆకు అయి ఉంటే మాత్రం మనం తడి పెడితేనే బాగుంటుంది. అది లేతాక మనం లేదంటే ఫ్లవరింగ్ అనేది మీరు గుర్తుపట్టడం కొంచెం కష్టం. ఆల్రెడీ ముదిరి బాగా ఆకులు ముదిరి ఉంటే పూత వస్తున్నాయి కొన్నిటికి. సో అలాంటి సందర్భంలో ఏదైతే బడ్ మూవ్ అయి వస్తూ ఉన్నటువంటి తోటల్లో ఒక తడి పెట్టుకోవచ్చు. కంటిన్యూస్ కాదు, మీరు కంటిన్యూస్ ఇరిగేషన్ ఇవ్వడానికైతే ఉండదు. ఎందుకంటే కంటిన్యూస్ ఇరిగేషన్ ఇచ్చారనుకోండి, అలా ఇస్తే ఏమవుతుందంటే దఫాలు దఫాలుగా పూత అనేది రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల రైతుకు పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ డ్రై కండిషన్ తేమ లేకుండా ఉంచి మనం పూత రప్పించుకుంటేనేమంటే చెట్టు మొత్తం కూడా ఒకేసారి పూత వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఈ కండిషన్స్ని అర్థం చేసుకోవాలి రైతు.
ఇరిగేషన్ ఇస్తే మాత్రం అంటే పూతలు వచ్చేటటువంటి పొజిషన్ ఉండి బడ్స్ మూవ్ అవుతున్నాయి అంటే మనకు ఫ్లవరింగ్ అని కన్ఫర్మ్ అయితే కనుక మీరు ఒకసారి తడి ఇస్తే ఏమవుతుందంటే పూత అంతా కూడా ఫాస్ట్గా వస్తుంది. దానికి బిఫోర్ మనం స్ప్రేలు కంప్లీట్ చేసి ఉండాలి. అందులో మీరు ఎవరైతే ఆ ఫస్ట్ స్ప్రేలో జింక్ సల్ఫేట్ లేకపోతే ఇప్పుడు జింక్ సల్ఫేట్ ఇవ్వడానికి ప్రయత్నించండి. జింక్ సల్ఫేట్ spray చేయండి. జింక్ సల్ఫేట్ అండి, జింక్ చిలేటెడ్ జింక్ కాదు. చిలేటెడ్ జింక్ మనం ఇంకా టైం ఉంది ఇవ్వటానికి. సో జింక్ సల్ఫేట్ ఇవ్వడానికి ట్రై చేయండి, మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే ఫస్ట్ స్ప్రేలో మిస్ అయితే ఈ స్ప్రేలో ఉండడానికి చూడండి. ఈ స్ప్రేలో మీరు ఏం చేయాలంటే వెటబుల్ సల్ఫర్ లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున, అలాగే ఇది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, దీనిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో పాటు మీకు seaweed, fulvic, amino acid, humic acid కలిసినటువంటి ప్రోడక్ట్ మార్కెట్లో మీకు ఏదైనా అవైలబుల్ ఉంటే అది మీరు చూసి ఇవన్నీ మంచి రేషియోలో ఉండి పర్సంటేజ్ మంచిగా ఉన్నటువంటి క్వాలిటీ ఉన్నటువంటి ప్రోడక్ట్ని కనుక మీరు తీసుకొని ఈ టైంలో spray చేస్తే మీకు పూతలు అనేవి ఇన్ టైంలో రావడానికి, అలాగే పూత అంతా ఒకేసారి రావడానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవి సపోర్ట్ అవుతాయి. సో ఇది కేర్ఫుల్గా, అంటే పర్టిక్యులర్ ప్రోడక్ట్ అని మనం చెప్పలేం, ఇవి ఉండేటట్టు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు పురుగు మందులతో కనుక కలిపితే త్రీ ఎంఎల్ చొప్పున లీటర్ నీటికి ఏవి ఇది seaweed, fulvic, amino, humic acid కలిగినటువంటి ఈ ప్రోడక్ట్ ఏదైనా సరే దీన్ని పురుగు మందులతో కలిపితే దాన్ని త్రీ ఎంఎల్ పర్ లీటర్ లాగా వాడుకోండి. లేదు ఓన్లీ ఇదే చేస్తున్నారు అనుకుంటే టూ ఎంఎల్ పర్ లీటర్ వాడుకోండి. దీనికి తోడు అంటే కొంతమందికి తేనె మంచు ఉండొచ్చు. తేనె మంచు ఉంటే imidacloprid point three three M L per litre, అది కూడా ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండేటటువంటి ఇమిడాక్లోప్రిడ్ని ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి తేనె మంచు పురుగుకి ఏదైనా సరే ఇది పనిచేస్తుంది. ఆ స్టేజ్ దాటుతుంది అనుకుంటే మనం అప్పుడు థయోమిథాక్సిమ్కి వెళ్తాం. సో దానికంటే బిఫోర్ ఫస్ట్ దీంతోనే వెళ్ళండి. అంటే అంతటా లేదు, లేతాకులు వస్తున్నాయి అయినా మనకు తేనె మంచు అనేది కొన్ని ప్లేసెస్ ఎక్కడైతే తేమ ఎక్కువగా ఉంటుందో అలాంటి ప్లేసెస్లో, లేదంటే ఆ ఉధృతి ఉన్నటువంటి తేనె మంచు ఉధృతి ఉన్నటువంటి తోటల్లో ఆ ఇమిడాక్లోప్రిడ్ ఈ ఈ స్ప్రేలో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు పూతలు వస్తే మాత్రం నీమ్ ఆయిల్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే పూత వచ్చినప్పుడు నీమ్ ఆయిల్ ఇస్తే ఆ పూత అంతా కూడా చేదుగా మారి పాలినేషన్కి మనకు ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది. లేదు నాకు ఉధృతి ఎక్కువ ఉంది నేను ఖచ్చితంగా వాడాలి అనుకుంటే neem oil one M L per litre పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంతకంటే ఎక్కువ ఇస్తే పూతల పైన నీమ్ ఆయిల్ మనకు పాలినేషన్ ఇబ్బంది వస్తుంది.
దానికి నేనేమంటున్నా అంటే ఫస్ట్ అవాయిడ్ చేయండి ఫ్లవరింగ్ వస్తే. ఫ్లవరింగ్ రాకముందే మనం వాడుతున్నాం, అందుకే ఫస్ట్ స్ప్రేలో వాడితే సెకండ్ స్ప్రేలో పురుగు ఉంటే యాడ్ అయ్యండి, వాడండి. లేదంటే తేనె మంచు పురుగు ఉండండి, తేనె మంచు పురుగు ఉంటే ఖచ్చితంగా నీమ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకుంటేనే అది కంట్రోల్లో ఉంటుంది. సో నీమ్ ఆయిల్ పురుగు లేకపోతే, పురుగు ఉంటే రెండింటికి కూడా టూ ఎంఎల్ పర్ లీటర్. తేనె మంచు పురుగున్న neem oil two M L per litre. Flowering ఉంటే మాత్రమే మనం వన్ ఎంఎల్ పర్ లీటర్, అది పురుగు ఉధృతి ఉంటాయి, లేదు అంటే ఆ నీమ్ ఆయిల్ అక్కడ వాడకండి. సో ఆ విధంగా మీరు ఈ స్ప్రే అనేది కంప్లీట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ రెండు స్ప్రేలు కంప్లీట్ చేయండి. మేబీ నవ డిసెంబర్ ఫిఫ్టీన్ ట్వంటీ కల్లా మనకు ఫ్లవరింగ్ అంతా బయటపడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ రెండు స్ప్రేలు అయితే కంప్లీట్ చేసుకోండి. ఈ రెండు స్ప్రేలు కంప్లీట్ చేస్తే మీకు పదిహేను నుంచి ఇరవై రోజులు టైం తీసుకోవచ్చు. ఫ్లవర్ వచ్చేది ఉన్నటువంటిది వచ్చేస్తూ ఉంటుంది. సో తడి పెట్టడం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. తడి ఖచ్చితంగా పూతలు వస్తున్నాయంటే పెట్టేస్తే అంతా ఒకటేసారి వస్తుంది. సో అదొకటి. పూతలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తడిస్తాం, అంటే అవసరం అనుకుంటే పిందెలు కట్టినాక చిన్న చిన్న బఠానీ సైజ్ వచ్చినాక మనం కంటిన్యూషన్ ఇరిగేషన్కి వెళ్తే బాగుంటుంది. బిఫోర్ that అంటే ఏమవుతుందంటే ఫ్లవరింగ్ పైన ఆల్రెడీ డ్రై కండిషన్లో ఉండి ఒకటేసారి ఇరిగేషన్ ఇచ్చేసరికి ఆ పూతంతా మాడిపోవడం, లేకపోతే ఈ పౌడర్ మిల్ అటాక్ అవ్వడం, ఇలాంటి సమస్యలు తరచుగా వస్తుంటాయి. సో వాటిని అవాయిడ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు డిస్కస్ చేసుకుంటూ ఆ తోటలో మనం చేయాల్సినటువంటి స్ప్రేయింగ్లు చేసుకోవాలి. సో ఈ స్ప్రేలు చేయకుండా పూత రావడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో స్ప్రేలు అయితే కంపల్సరీ. సో మనకి ఇంకేంటి, ఫెర్రస్ సల్ఫేట్ కనుక మనకు డెఫిషియన్సీ కనబడితే ఆ కొనల్లో ఎర్రగా రావటం, అంటే ఎర్రగా మాడటం, ఇలాంటి డెఫిషియన్సీలు ఉంటే మీరు ఈ సెకండ్ స్ప్రేలో my micronutrients వాడుకోవచ్చు. One gram per litre micronutrient కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బ్రీఫ్గా సెకండ్ స్ప్రే ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wettable sulphur two grams per litre, పూతలు రాకపోతే neem oil two M L per litre, seaweed, fulvic, amino acid, humic acid ఉన్నటువంటి ప్రోడక్ట్ని మార్కెట్లో మీకు అవైలబుల్ ఉన్నటువంటి ప్రోడక్ట్ని తీసుకొని, పర్సంటేజ్ ఎక్కువ ఉన్నటువంటిది తీసుకొని two M L per litre water లేదంటే three M L per litre water. పురుగు ఉంటే ఖచ్చితంగా మీరు ప్రొఫినోఫాస్ కానివ్వండి, ప్రొఫినోఫాస్ ఒకసారి వాడితే నెక్స్ట్ మార్చండి, లాంబ్డాకి వెళ్ళొచ్చు. సో వీటిలో రెండిట్లో ఏదైనా ఒక, అంటే ఫస్ట్గా మనం ప్రిఫరెన్స్ ఏది ప్రొఫినోఫాస్కి, అది చేసామనుకుంటే నెక్స్ట్ లాంబ్డాకి వెళ్ళొచ్చు. లాంబ్డా కూడా టూ ఎంఎల్ పర్ లీటర్. ఇలా మీరు వీటిని ఆల్రెడీ బోరాన్ కలపకపోతే బోరాన్ కలపండి, కలిపిన వాళ్ళు బోరాన్ కలపకండి. Boron one gram per litre. Previous first స్ప్రేలో మనం బోరాన్ రికమెండ్ చేసాం. బోరాన్ చేయని వాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ బోరాన్ చేసి ఉంటే ఇప్పుడు బ్రో బోరాన్ని కలపకండి, మైక్రోన్యూట్రియంట్స్ని యాడ్ చేసుకోండి. Micronutrient one gram per litre. So ఇలా మీరు ఈ స్ప్రేని కంప్లీట్గా ప్రతి తోటలో కూడా డిసెంబర్ ఫస్ట్ వీక్లో కంప్లీట్ చేసుకునేటట్టు చూడండి. If in case ఇప్పుడు పూతలు మూవ్ అవుతున్నాయంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ కల్లా ఈ సెకండ్ స్ప్రే అనేది కంప్లీట్ అయితే మీకు అందరికీ ఇన్ టైంలో ఫ్లవరింగ్ వచ్చి కొంచెం ఎర్లీగా రావడానికి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. సో ఈ చెప్పినటువంటి ప్రతిది కూడా ఒకటి నీళ్ళని పెట్టుకోవడం, రెండవది ఫస్ట్ స్ప్రే అయిందా లేదా కన్ఫర్మ్ చేసుకోవడం, మూడవది సెకండ్ స్ప్రే ఎప్పుడు చేసుకోవాలనేది, అలాగే దున్నా దున్నారా లేదా, ఫీల్డ్ అంతా నీట్గా ఉందా లేదా, చెట్ల కింద అంతా గడ్డి క్లీన్గా ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని సో ఇవన్నీ కూడా రైతు తన పొలంలో జరుగుతున్నాయా, సకాలంలో జరుగుతున్నాయా, మీరు అట్లే బోడో పేస్ట్ అంటాం, ఆ బోడో మిక్చర్ కూడా అప్లై చేశారా లేదా, if in case చేయకపోతే ట్రై చేయండి, బోడో మిక్చర్ కూడా పెట్టవచ్చు. సో అవి చూసుకోండి. అట్లే ఈ టైంలో మనకు బాగా అటాక్ అయ్యేది ఏంటంటే బోరర్ అండి, కాండం తొలిచే పురుగు అంటాం కదా. ఆ కాండం తొలిచే పురుగు మనకు ఎలా అంటే రంపం కోస్తే పొట్టు పడుతూ ఉంటుందిగా, ఆ పొట్టులాగా చెట్టు చుట్టూ పడుతూ ఉంటుంది. అది పడుతుంది అంటే దానికి బోరర్ అటాక్ జరిగింది, అంటే కాండం తొలిచే పురుగు అనేది వచ్చింది. సో దాన్ని మనం ఐడెంటిఫై చేసి ఆ తోలును ఒలిచేసి ఎక్కడైతే హోల్ ఉందో అందులో ఒక సైకిల్ కడ్డీ లాంటిది దాంట్లో దూర్చి మనం క్లోరోపైరిపాస్ అనేది డైరెక్ట్గా వేస్తే వెంటనే ఆ పురుగు బయటకు వచ్చేస్తుంది. సో ఆ పురుగుని తీసేసి ఒక కవర్లో కలెక్ట్ చేసుకొని ఎక్కడో మీరు దూరంగా కాల్ చేయడం, లేదంటే మట్టిలో కప్పేయటం ఏదో చేయండి. అక్కడే ఫామ్లో పెట్టుకుంటే మళ్ళీ అది చెట్టుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఇప్పుడు మీకున్నటువంటి సమస్యల్లో మెయిన్గా ఇవి కనబడుతూ ఉంటాయి. సో చెదల సమస్య కూడా ఉంటుంది. చెదల సమస్యలు రాకూడదు అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క బోడో పేస్ట్ అనేది అప్లై చేసుకోవడం ఈ టైం అనేది కరెక్ట్ అండి. సో ఇలా రైతులు తన మామిడి తోటల్లో చేయాల్సినటువంటి అన్ని జాగ్రత్తలను పాటిస్తూ సకాలంలో స్ప్రేయింగ్లు చేసుకుంటూ ఉంటే కనుక మీకు మంచి పూత వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి మామిడి రైతుకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకి, మీ తోటి ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా మామిడి తోటలు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ వరకు చేసి చేరి వాళ్ళు ఏమైనా తప్పులు అంటే పొరపాటుగా చేయనటువంటి వర్క్లు ఏమైనా ఉంటే అవి ఇన్ టైంలో కంప్లీట్ చేసుకుంటారు. అలాగే చేయాల్సినటువంటి ఏమైనా ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళ వరకు చేరి వాళ్ళ తోటని సకాలంలో పూత తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. So thank you so much.